Welcome to తొలి వార్త. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జై కాంగ్రెస్! జై గుర్తుకే! జై గుర్తుకే! గుర్తుల గుర్తు! జై గుర్తుకే! జై గుర్తుకే! జై కాంగ్రెస్!
సోనియా నాయకత్వం! సోనియా నాయకత్వం!
చెప్పండి గుర్తు.
లక్ష్మీదేవి యాదగిరి గౌడ్ గారికే మన ఓటు. శ్రీ లక్ష్మీదేవి యాదగిరి గౌడ్ గారికే మన ఓటు. జమునమ్మ నగర్, హనుమాన్పుర కాలనీ వాసులకు విజ్ఞప్తి. హస్తం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో శ్రీ లక్ష్మీదేవి యాదగిరి గౌడ్ గారిని
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై గుర్తుకే!
నమస్కారం. నా పేరు యాదగిరి గౌడు. మా భార్య శ్రీమతి లక్ష్మీదేవి యాదగిరి గౌడు. నేను న్యాయవాదిగా ఉంటూ ఈ గ్రామంలో మేజర్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు యువకునిగా ఉన్నప్పటికెళ్ళి డిప్యూటీ సర్పంచ్గా ఈ గ్రామము అల్లిపురం గ్రామం నుండి ఎంపీటీసీగా గెలుచుకుంటూ గత ఎన్నికల్లో నా భార్య శ్రీమతి జి లక్ష్మీదేవి గారిని కౌన్సిలర్ గెలిపించడం జరిగింది. గెలిపించడం అంటే ప్రజలు గెలిపించారు. ఎందుకంటే మేము చేసిన సేవలకు ప్రజలు మాకు ఆశీర్వదించి కంటిన్యూ 3 సార్లు మమ్మల్ని గెలిపించడం జరిగింది. నాలుగవసారి ఈరోజు హనుమాన్పుర డిస్టిలరీ హబీబ్ నగర్ని కలిపి ఈ వార్డు, ఈ డివిజన్ ఏర్పాటు చేసింది కాబట్టి ఇక్కడ నుండి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు మాకు టికెట్ ఇచ్చినందున మేము ఇక్కడ హనుమాన్పుర, హబీబ్ నగర్, బండమీదిపల్లి వార్డు నుండి మేము పోటీ చేస్తున్నాము. నేను నా భార్య గతంలో బండమీదిపల్లి వార్డు నెంబర్ 13ను 90% అభివృద్ధి చేసినాము. ఇవంతా కంటికి కనిపిస్తున్నది. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, పార్కులు కానీ అన్నీ అభివృద్ధి చేసినాము. 90% అభివృద్ధి చేసినాము. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ఈ డివిజన్ హనుమాన్పుర, హబీబ్ నగర్, డిస్టిలరీ, బండమీదిపల్లి వార్డులో చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నవి. ఎందుకంటే ఎక్కువ మా మైనార్టీ సోదరులు స్లమ్ ఏరియాలో ఉన్నారు. వాళ్ళు తక్రీబన్ వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఎందుకంటే ఈ మహబూబ్నగర్ పాన్ చౌరస్తా నుండి వచ్చే గందే వాటర్, మురికి నీళ్ళు వచ్చి ఇమాం సాబ్ కుంట, మా నాగిరెడ్డి కుంటలో జామ్ అవుతుంది. కనుక నా తక్షణ కర్తవ్యం, నేను గెలిచిన వెంబడే ఈ యొక్క ఈ వాటర్, ఈ మురికి నీళ్ళు మొత్తం UGD underground drainage pipe line చేసి ఈ నీటిని మొత్తం మళ్లించడం నా యొక్క టార్గెట్. అదేవిధంగా బండమీదిపల్లి ఈ హబీబ్ నగర్ మధ్యలో ఉన్న పార్కు, ఈ మురికి చెట్లు మొత్తం తొలగించి మంచి పార్కు డెవలప్మెంట్ చేసి అక్కడ ఉన్న మా భూమి, మా సొంత భూమి నుండి 30 ఫీట్ల రోడ్డుని నేషనల్ హైవేకు లింక్ చేసి కలిపి అక్కడ ఉన్న ప్రజలకు రవాణా సౌకర్యం మంచిగా ఏర్పాటు చేసి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేసి గిరన్న అంటే అబ్బా ఇంత మంచి పని చేసినా నేను నిరూపిస్తాను, నిరూపించకపోతే నన్ను చెవు పట్టుకోమని. ఎందుకంటే మేము చేసినాం కనుకనే ఇక్కడ మేము పేదలను ఆదుకున్నాం కనుకనే నన్ను 3 సార్లు ఇక్కడ గెలిపించిండ్రు. కనుక ప్రజల నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయను. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గెలిచి వాళ్ళ ఆశీర్వాదంతో గెలిచి అభివృద్ధి పూర్తి స్థాయిలో సాధిస్తాము. ఈ హనుమాన్పుర హబీబ్ నగర్ ప్రజల ఆశలు మొత్తం నిలబెడతామని చెప్పి కోరుకుంటున్నాను.